సార్ అంటే ఉన్నాను సార్. నన్ను ఫోన్ చేసి
బాబాయ్ నువ్వు తీసుకున్నారు
సార్ ఇక్కడ బాబు sir, Padmavati sir, sir right sir, అంటే ఉన్నాను sir. Sir Guraiah sir, sir principal sir, sir sir ఏం sir.
Akhilesh Madheshwaran. My father's name is Madheshwaran. I'm studying in Narayana Junior College, Brahmadeyam. Me and my family were happy today after the results of JEE Main 2024 were out. I secured 1415 rank in open category and 244 rank in OBC category. My achievement is purely dedicated to all my teachers and my parents who have been supporting me from my childhood. Teachers were so supportive. They had worked hard for our success. I really thank Narayana Institution and the management for their exclusive examination and proper early notification. And I thank Dean sir and my teachers again.
నా పేరు సిహెచ్ కౌశిక్. నేను నారాయణ అరవింద్ నగర్ కాలేజీలో 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ కోర్స్ చదివాను. వీకెండ్ ఎగ్జామ్స్ కానీ, మా కాలేజ్ ఫ్యాకల్టీ కానీ, డీన్ సార్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ సపోర్ట్, సిడిఎఫ్ కానీ, నారాయణ మెటీరియల్ కానీ అన్నీ బాగా హెల్ప్ చేసాయి. Thanks to college and my parents, dean sir and principal sir.
నా పేరు కే ఆశ్రిత. నేను నారాయణ అరవింద్ నగర్ కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు 3400 ర్యాంక్ వచ్చింది. దీనికి సపోర్ట్ చేసిన మా డీన్ సార్, ప్రిన్సిపల్ సార్, మా లెక్చరర్స్ కారణం దీనికంతా. వాళ్ళు పెట్టే టెస్ట్ అండ్ దాన్ని ఎర్రర్ సాల్వింగ్ కానీ నెంబర్ ఆఫ్ టెస్ట్ పెట్టడం వల్లే మాకు ప్రాక్టీస్ వల్లే ఈ రిజల్ట్ వచ్చింది. సో వాళ్ళందరికీ thanks చెప్పుకుంటాను. Thank you.
Naveen 14 sir Nageswararao Guraiah sir.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.